అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం 2025 గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో నచ్చిన వారందరూ కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం నాడు గోచార రీత్యా తులారాశి వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, ఈరోజు మీరు చక్కగా అన్ని విధాలుగా కూడా అదృష్టం అయితే కలిసి వస్తుంది. చక్కటి సత్ఫలితాలను శుభ ఫలితాలను పొందగలరు. అనుకున్న విధంగా ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారండి. విజయాలన్నీ కూడా మీ యొక్క వెన్నంటే ఉండడం మీకు మరింత సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధానంగా చక్కగా సకాలంలో విజయాలను పొందగలుగుతారు. మీ అనభీష్టాలు, మీ కోరికలు ఏవైతున్నాయో అవన్నీ కూడా నెరవేరేటువంటి చక్కటి శుభ సమయంగా ఉండబోతుందండి ఈరోజు. ప్రతి నిర్ణయాన్ని కూడా ఆలోచించి తీసుకోగలుగుతారు. అన్ని నిర్ణయాలను కూడా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. మీ యొక్క పెద్దల సమక్షంలో ప్రతి నిర్ణయాన్ని తీసుకోగలుగుతారండి. ఆశించినంత వరకు అన్ని విషయాల్లో కూడా శుభ ఫలితాలను పొందగలుగుతారు. కోరుకున్న విధంగా ప్రతి పనిని కూడా విజయవంతంగా ముందుకు తీసుకెళ్లడం, ఉత్తమమైన ఫలితాలను పొందడం మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలగజేస్తుందండి. ఇక కుటుంబ వ్యవహారాల్లో కూడా అంటే కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు కుటుంబ బాధ్యతలను కూడా ఎంతో ప్రాముఖ్యతను ఇచ్చి ముందుకు తీసుకెళ్లడం, అంటే కుటుంబంలో ఏ చిన్న విషయాన్నైనా కూడా మీరు బాధ్యతగా పట్టించుకొని మీరు ఆలోచించి వాటిని ముందుకు తీసుకెళ్లడం కూడా అంత సంతోషాన్ని ఇచ్చే విధానంగా ఉంటుంది. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయానికి కూడా వారందరి మద్దతును తెలియజేయడం కానీ, వారు కట్టుబడి ఉండడం కానీ, అన్ని విధాలు కూడా అన్ని మాటలు ఒకటే ఒకటే ఎంతో సంతోషంగా ముందుకు వెళ్ళగలుగుతారండి. అది కూడా మానసికంగా మీకు ధైర్యాన్ని కలగజేస్తుంది. ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుందండి. ఏదైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. అయితే దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్లయితే వారు మాత్రం కాసింత వైద్యుల సలహా తీసుకోవడం కానీ, ముందు జాగ్రత్తలు తీసుకోవడం ఎటువంటి ఇబ్బంది లేకుండా రోజునైతే ఎంతో సంతోషంగా ప్రశాంతంగా గడపగలుగుతారండి. ఏ వృత్తిలో కూడా ఉన్నవారైనా సరే ఆ వృత్తిలో చక్కగా రాణించే అవకాశం అయితే ఉంటుందండి. అన్ని వృత్తిలో ఉన్న వారికి కూడా చక్కగా కాలం అయితే కలిసి వస్తుంది. చేతి నిండా డబ్బు సంపాదించుకునే యోగం అయితే కనబడుతుంది. అలాగే గతంలో ఇబ్బందులు ఎదుర్కొన్నారో, గతంలో ఏదైతే మీకు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయో వాటన్నిటి నుంచి కూడా చక్కగా మీరు బయటపడగలుగుతారు. సమస్యలు ఏవైతే ఉన్నాయో ఒక కొలిక్కి రావటం లేదని బాధపడుతున్నారో వాటికి కూడా సమస్యలకు ఒక పరిష్కారం రావడం మీకు ఇటువంటి శుభ సూచకాలు అయితే ఎదురవుతాయి. అవన్నీ కూడా ఎంతో సంతోషాన్ని కలిగించే విధానంగా ఉండబోతున్నాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీ యొక్క తెలివితేటలతో మీరు ప్రతి నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఏ విషయంలో కూడా వెనకంజ వేయరండి. అయితే ఇది జరగదేమో, ఇప్పుడు చెయ్యను, ఇలాంటివి లేకుండా చక్కగా అన్ని విషయాలు కూడా ఆలోచించుకుంటూ ప్రతి పనిలో ముందుకు వెళ్ళాలనే ఏకాగ్రతతో ఉంటారు. అయితే ఎవరిని పడితే వారిని నమ్మడి మీ యొక్క రహస్యాలను కానీ మీ వ్యక్తిగత విషయాలు కానీ ఈరోజు ఈ వార్త చర్చించకుండా ఉండడం మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను ఇస్తుందండి. అంటే ఏ విషయాల్లో కూడా మీ వ్యక్తిగత పరమైన విషయాలు ఏవైతే ఉంటాయో మీ యొక్క రహస్యాలు అటువంటి వాటిని ఇతరుల ముందు చర్చించకుండా, ఇతరుల ముందు వాటి గురించి మాట్లాడకుండా ఉండటం వలన మీకు ఎదురయ్యే చిన్న చిన్న సమస్యలు ఏవైనా ఉంటే అవి రాకుండా ఉంటాయండి. అంటే అట్లా మీరు చర్చించడం వల్ల వారు మీ లోట్ల పాట్లు తెలుసుకోవడం కానీ ఈరోజు, లేకపోతే మిమ్మల్ని చులకన చేయడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల అటువంటి విషయాల్లోనూ మీరు కొంతవరకు జాగ్రత్తనైతే వహించవలసి ఉంటుందండి. సమయానికల్లా అన్ని పనులను సకాలంలో పూర్తి చేసుకోవడం, చక్కగా చేతి నిండా డబ్బును సంపాదించుకోవడం ఈరోజు మరింతగా మీకు ఆనందాన్ని, సంతోషాన్ని కలుగజేస్తుందండి. ముఖ్యంగా మీ యొక్క దూరపు బంధువుల యొక్క రాక కూడా మీకు సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది. కుటుంబ సభ్యుల కోసం నూతన వస్త్రాలు కొనుగోలు చేయడం కానీ లేదా విందు వినోద కార్యక్రమాలు పాల్గొనడం కానీ మీకు మానసికంగా సంతోషాన్ని అయితే ఇచ్చే అవకాశం ఉంటుందండి. ప్రతి విషయాన్ని కూడా మీరు బుద్ధి బలంతోనూ ఆలోచించగలుగుతారు. ప్రతి నిర్ణయాన్ని కూడా బుద్ధి బలంతో తీసుకోగలుగుతారండి. ఈరోజు మీరు ప్రతి విషయాన్ని కూడా చక్కగా ఆలోచించగలుగుతారు, చక్కగా నిర్ణయాలు అయితే తీసుకోగలుగుతారు. మీ యొక్క విషయమే కాకుండా ఇతరులకి ఏదైనా సలహా చెప్పేటప్పుడు కూడా అదే విధంగా వ్యవహరించగలుగుతారండి. మీరు ఖర్చు పెడుతున్న ప్రతి రూపాయికి కూడా చక్కగా వాటికి న్యాయం చేయాలన్నట్టుగా ఖర్చులను కూడా నియంత్రణ ఉంచుకుంటగలుగుతారు. అది కూడా మీకు సంతోషాన్ని కలుగజేస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా నీ చుట్టూ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకోవడం కానీ, మీ యొక్క ప్రవర్తన వల్ల కానీ, మీ యొక్క మాట తీరు వల్ల కానీ, మీరు మసులుకునే విధానం వల్ల కానీ మిమ్మల్ని మెచ్చుకోవడం, మిమ్మల్ని ప్రశంసించడం కూడా మీకు మరింత సంతోషాన్ని అయితే కలిగజేస్తుందండి. చక్కగా ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఆ పనిలో మీరు నిమగ్నమైపోగలుగుతారు. ఆ పనిలో కొంతవరకు పని భారం అనేది ఉంటుందండి. పని భారం ఉన్నప్పటికీ కూడా పనులు నా బాధ్యత అనుకొని ఆలోచించుకొని ముందుకు వెళ్ళిపోతారు. అంతలా మీరు పనిని నిమగ్నమైపోయి ఉండగలుగుతారు. ఈరోజు అన్ని విషయాల్లో కూడా మీదైన శైలి మీకంటూ ఒక ప్రత్యేక మార్గాన్ని చూసుకుంటూ ఇతరులకు అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయంగా ఉండేలాగా మీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అన్ని విషయాల్లో కూడా మీరే పై చేయిగా ఉంటుందండి. ఎంతో శుభప్రదంగా రోజును గడపగలుగుతారు. చక్కగా ఆనందంగా సంతోషంగా రోజునైతే పూర్తి చేయగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో, విద్యారంగంలో ఉన్న వారి విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే విద్యారంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీరు కొంతవరకు మీ విద్య పట్ల ఇంకో శ్రద్ధ శక్తులను అయితే చూపించవలసి ఉంటుంది. ఏదైతే తరగతి గదిలో పరీక్షలు కానీ, విదేశీ విద్య కోసం పరీక్షలు కానీ, పోటీ పరీక్షలు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలో కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని అయితే మీరు సాధించుకోగలుగుతారు. చక్కగా మీరు కోరుకున్న విధానంగా మీరు అన్ని విషయాల్లోనూ ముందుకు వెళ్తూ మీ పెద్దల యొక్క ఆశీస్సులను తీసుకుంటూ చక్కగా మీరు ప్రతి పనిని పూర్తి చేసుకుని సంతోషంగా రోజును గడపగలుగుతారండి.
ఈ రాశిలో ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ రంగ విషయంలో కనుక మనం పరిశీలించినట్లయితే ఉద్యోగస్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు మరింత ఎక్కువగా మీ పనుల పట్ల శ్రద్ధ శక్తులను అయితే చూపించగలుగుతారు. కాసింత పని భారం అనిపించినప్పటికీ కూడా సకాలంలో పనులు అయితే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేసుకొని చక్కగా మీరు కోరుకున్న విధానంగా వేతనాన్ని సంపాదించుకొని సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఇది ఎవరైతే ఈ రాశిలో ప్రమోషన్స్ కోసం, బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారి విషయాన్ని గమనించినట్లయితే అటువంటి వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు కోరుకున్న స్థానాన్ని దక్కించుకునే అవకాశం అయితే మీకు లభిస్తుంది. ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ అర్హతకు తగ్గిన చక్కటి ఉపాధి లభించే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడి రాశి విషయంలో కనుక పరిశీలించినట్లయితే పెట్టుబడి రంగంలో ఉన్న వారికి కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడుల చక్కటి లావాదేవీలు మీరు చూడగలుగుతారు. చక్కగా పెట్టుబడి తాలూకా ప్రతి విషయాన్ని కూడా మీరు ముందుగానే లెక్కలు వేసుకోగలుగుతారు. మరింత లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే రాశులు విదేశీ వ్యాపారం చేసేవారు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే విదేశీ వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ వ్యాపారం మరింత రాణిస్తుంది. వ్యాపారంలో చక్కటి లావాదేవీలు జరపగలుగుతారు. వ్యాపార విస్తరణ చేసుకోగలుగుతారు. వ్యాపారంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన శైలిలో ముందుకు వెళ్తూ చక్కటి లాభాలతో రోజును ఎంతో చక్కగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో అంటే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్లో రంగంలో ఉన్న వారికి మనం పరిశీలించినట్లయితే మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆచరిస్తున్నారో అటువంటి స్థానాన్ని దక్కించుకోగలుగుతారండి. చక్కటి ఆదాయాన్ని సంపాదించుకొని ఎంతో సంతోషంగా శుభప్రదంగా ఈ రోజున గడపగలుగుతారు. ఇక ఎవరైతే ఈ రాశిలో చిరు వ్యాపార రంగంలో చిన్న వ్యాపారస్తుల విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే చిరు వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ వ్యాపారాన్ని విస్తరణ చేసుకోగలుగుతారు. వ్యాపారాన్ని గట్టి పోరుతో లాభాల బాట బలవించుకోగలుగుతారండి. మీరు వ్యాపారాన్ని విస్తరణ చేయడం కోసం అన్ని ప్రణాళికలు వేసుకోగలుగుతారండి. చక్కగా ఎంతో సంతోషంగా లాభాలతోనైతే రోజును గడపగలుగుతారు. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల విషయాన్ని పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు పనిచేస్తున్న పనులు కొంతమంది పని భారం అనిపించినప్పటికీ కూడా మీ పనులన్నీ యథావిధిగా బాధ్యతగా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారండి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులు కానీ శ్రేయోభిలాషులు కానీ ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చే సలహాలతో కానీ వారు ఇచ్చే సహాయ సహకారాలతో కానీ మీరు మరింత ముందుకు వెళ్ళగలుగుతారు. సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారు.
కాసింత పౌష్టికాహారం తీసుకోవడం, కాసింత విశ్రాంతి సమయం తీసుకోవడం మీకు మరింత ఉత్తమ ఫలితాలను తీస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో, ఉద్యోగ రంగంలో ఉన్న విషయాలు కనుక పరిశీలించినట్లయితే ఉద్యోగ రంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు మీ పని బాధ్యతలన్నింటినీ కూడా సకాలంలో యథావిధిగా పూర్తి చేసుకొని గౌరవప్రదమైన స్థానంలో వేతనాన్ని సంపాదించుకొని సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో, వ్యాపార రంగంలో ఉన్న వారి విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ వ్యాపారాన్ని మరింత విస్తరణ చేసుకోగలుగుతారు. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో గట్టి పోటీతత్వంతో చక్కగా ముందుకు దూసుకెళ్తూ లాభాల బాటలతో చక్కగా ముందుకు దూసుకెళ్తూ లాభాల బాటలో ఎంతో సంతోషంగా రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే రాశిలో వైవాహిక బంధంలో ఉన్నవారో భార్యాభర్తల విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీ బంధం మరింత బలపడుతుంది. చక్కగా మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి మీకు అటువంటి స్థానం లభించటం, ఇద్దరి మాట ఒకే విధంగా ఒకే ప్రశాంతంగా గడపడం మానసికంగా మరింత ఆనందాన్ని కల్పిస్తుందండి. ఎంతో సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారు. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమిక విషయాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రేమ వ్యవహారంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా ఎంతో శుభప్రదంగా ఉండబోతుందండి. ఇక ఎవరైతే ఈ రాశి రాజకీయ వ్యవహారాలు చేసేవారు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్న విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే రాజకీయ నాయకులకు కూడా ఎంతో అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. ప్రతి నిర్ణయాన్ని కూడా ధైర్యంగా తీసుకోగలుగుతారు. ప్రజా శ్రేయస్సు కొరకు అన్ని నిర్ణయాలు తీసుకోగలుగుతారండి. ప్రణాళికబద్ధంగా పనిని కూడా అమలుపరుచుకుంటూ వెళ్తూ మీకంటూ ఒక ప్రత్యేకమైన హోదాను సంపాదించుకొని సంతోషంగా రోజును గడపగలుగుతారు. ఇక ఎవరైతే ఈ రాశిలో స్థిర చరాస్తుల విషయాల్లో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా ఈరోజు అనుకూలమైన మార్పు జరగటం కానీ, మీకు అనుకూలమైన విధానం తీర్పు రావడం కానీ, మీకు అనుకూల విధంగా ఏదైనా విషయాల్లో మధ్యవర్తుల ద్వారా ఏదైనా విషయాలు తెలియడం కానీ మీకు మరింత ఆనందాన్ని సంతోషాన్ని కలుగజేస్తుందండి. అన్ని విధాలుగా కూడా ఈ రాశి వారు ఈరోజు శుభప్రదంగా ఎంతో ఆనందమైన రోజునే గడపగలుగుతారు. ఇంకా అనుకూలమైన ఫలితాలను పొందడం కోసం గోమాతకు పచ్చని ఆహారాన్ని, వరిగడ్డిని కానీ తోటకూరను కానీ తినిపించడం వల్ల మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి. ఇదండి గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.